మాతృదేవోభవ. నేను మీ డాక్టర్ శ్రీధర్. నా నెంబర్ 9295909819. ఇప్పుడు మనము ధనురాశి వారికి ఏ ఏ వ్యాపారాలు అనుకూలిస్తాయి, లేదు ఏ ఏ ఉద్యోగాలు రాణింపిస్తాయి అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. ఇప్పుడు ధనురాశి వారికి ధనురాశికి అధిపతి గురువు, అంచేత ఆయన ప్రభావం ఈ చేసే ప్రభావం ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది మనకి. వీళ్ళు ఎక్కువగా కౌన్సిలర్స్ గాను, అడ్వైజరీ అంటే సలహాలు ఇచ్చేటటువంటి వారు గాను, ఎవరో మినిస్టర్ గారు ఉన్నారు, ఆయనకు ఒక అడ్వైజరీ ఉంటాడు, అలాంటి అడ్వైజరీ ఇచ్చేటటువంటి గాను, లేదా మినిస్టర్ గాను, లేదా పురోహితులు. మొత్తం గురువు అంటే మరి 100కి 100 పాళ్ళు శుభగ్రహం, అందరి యొక్క క్షేమాన్ని కోరేటటువంటి వాడు. కాబట్టి పురోహితుల్లో కూడా చాలామంది ధనురాశి వారే ఎక్కువ ఉండేటువంటి అవకాశం ఉంటుంది. లేదా ధనురాశి వారు పురోహితులుగా రాణించేటటువంటి అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే టీచర్ అనేటటువంటి వాడు మరి పిల్లల యొక్క భవిష్యత్తు అంతా కూడా బాగా చక్కగా తీర్చిదిద్దుతాడు. కాబట్టి ఆ విధంగా టీచర్స్ గాను, పబ్లిషర్స్ పుస్తకాలు ముద్ర చేస్తూ ఉంటారు, ముద్రిస్తూ ఉంటారు. తద్వారా ఒకే ఒక వ్యక్తి రాసినటువంటి ఒక పుస్తకం ఉందండి, దాన్ని పబ్లిష్ చేయడం ద్వారా అది కాపీలు ఎన్నైతే కొన్ని కొన్ని 1000 చేస్తారు, కొంతమంది 10,000 చేస్తూ ఉంటారు. ఆ విధంగా తద్వారా ఆ ఒక్క మనిషి రాసినటువంటి ఆ విషయాన్ని వేల మందికి చేర్చేటటువంటి అవకాశం ఈ పబ్లిషర్స్కు ఉంటూ ఉంటుంది. ఆ విధంగా పబ్లిషర్స్గా కానీ, రైటర్స్ వాళ్ళే పుస్తకాలు రాసేవాళ్ళు కూడా ఉంటూ ఉంటారు. అలాగే ఆస్ట్రాలజర్స్ అంటే జ్యోతిష్యులు, ఈ జ్యోతిష్యులు కూడా ఖచ్చితంగా గురువు యొక్క బుధుడి యొక్క అనుగ్రహం లేనిదే జ్యోతిష్యులు అవటం అనేది చాలా అసాధ్యమైనటువంటి, చాలా కష్టమైనటువంటి విషయం. ఈ విధంగా మనకి ఫిలాసఫర్స్ అంటే వీళ్ళలో ఎక్కువగా చివరికి వచ్చేటప్పటికి ఏమవుతుందంటే విషయ పరిజ్ఞానం ఎక్కువ అవడం ద్వారా ఒక ఆధ్యాత్మిక దృక్పథంలో వెళ్ళిపోతూ ఉంటారు. వీళ్ళందరికీ కూడా ఇప్పుడు మన స్వామీజీలు చాలామంది ఉన్నారు చూడండి, అంటే అందులో మీరు డూప్లికేట్ తీసుకోవద్దండి, ఒరిజినల్ స్వామీజీస్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా విషయ పరిజ్ఞానం ఎక్కువడం ద్వారా what is what, ఏది న్యాయము ఏది అన్యాయం అన్నీ తెలిసిన మీదట ఖచ్చితంగా ఎవరైనా సరే ఫిలాసఫర్గానే మారతారు. దానికి వేషం వేసుకుని ఏదో జీవడం కోసం ఉదరపోషణార్థం వేషం వేసేవాడు ఎప్పటికీ ఫిలాసఫర్ కాలేడు. కాబట్టి విషయ పరిజ్ఞానం ఉన్నవాడు ఇంకా 60 దాటిన తర్వాత అతని యొక్క ఆలోచనలో గ్రాడ్యువల్గా మార్పులు వచ్చేసి అతను ఒక ఫిలాసఫర్ అంటే ఒక ఆధ్యాత్మిక వైపు దృష్టి మళ్ళీపోతూ ఉంటుంది. ఇంకన్నిటిని కూడా విడిచిపెట్టుకుంటూ ఆధ్యాత్మికానికే ప్రథమ తాంబూలం ఇచ్చుకుంటూ జీవితం గడుపుతూ ఉంటారు. ఇటువంటి వాళ్ళందరూ కూడా పురోహితులుగాను, స్వామీజీలుగాను, రైటర్స్ గాను, జ్యోతిష్యులుగాను ఇవన్నీ గురు ప్రభావం వల్ల వస్తూ ఉంటాయండి. అంచేత ఈ ధనురాశి వారు వెళ్ళేటప్పుడు, అంటే సంపాదనకి దిగేటప్పుడు మీకు ఉన్నటువంటి అర్హతలు, విద్యార్హతలు కానివ్వండి, టెక్నికల్ అయితే టెక్నికల్, ఇటువంటివన్నీ కూడా మీ యొక్క క్వాలిఫికేషన్స్ మీద, మీ యొక్క అర్హతల మీద ఆధారపడి ఉంటుంది. దానికి తగినటువంటి నిర్ణయం తీసుకున్నట్టయితే మీరు చక్కగా మీరు వృత్తిలో బాగా రాణిస్తారు. వృత్తిలో రాణిస్తే జీవితంలో కూడా రాణిస్తారు. అంతే కదండి. మరి నువ్వు వృత్తిలో రాణిస్తే డబ్బులు వస్తాయి, డబ్బులు వస్తే జీవితంలో ఆర్థికంగా నిలదొక్కుంటావు. మిమ్మల్ని నమ్ముకున్నటువంటి మీ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా సుఖమైనటువంటి, మీరు, మీతో పాటు మీ కుటుంబ సభ్యులు కూడా చక్కటి జీవితాన్ని గడపడానికి అవకాశాలు ఉంటాయి. శుభం భూయాత్.